T V triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో టీవీ త్రిపుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్తో అన్నపూర్ణేశ్వర స్వామి ఆశ్రయం పీఠాధిపతి శంకర స్వామి, బీజేపీ జిల్లా నాయకులు గట్టు శేఖర్, సురపల్ల శివాజీ మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని కాపాడండి, ప్రపంచంలోనే హిందూ సాంప్రదాయం గొప్పది, హిందూ సాంప్రదాయాన్ని నాశనం చేయాలని చూస్తారు, హిందూ సాంప్రదాయం నాశనం అయితే ప్రపంచమే కనుమరుగవుతుంది అని, మనం గోమాతను రక్షించుకుంటే దేశ మనుగడ బాగుంటుందన్నారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో తెలంగాణ బీసీ రాష్ట్ర యువజన విభాగ ఉపాధ్యక్షుడు సముద్రం శ్రీనివాసులు, బీజేపీ మండల ఉపాధ్యక్షులు బద్దం యాదయ్య, అయ్యప్ప గురుస్వాములు పాల్గొన్నారు.
రక్షించుకోవాలంటే మనందరం కూడా ఐక్యతగా ఉంటేనే. ఈయన ఆయన చేస్తున్నా వీణ చేస్తున్నా ఎప్పుడు కూడా అనుకోవద్దు. కాషాయం జెండా కనబడదా మన హిందూ పాల్గొనాలి. ఇవాళ అయ్యప్ప పూజలో మనం ఎట్లు వచ్చి ఎట్లా పాల్గొంటాం, అట్లనే రామ రాముని కళ్యాణం ఎట్లా పాల్గొంటాం, మరి ఇతర జాతరలు అయితే ఎట్లా పోతాం, అట్లనే హిందూ ప్రోగ్రాం హిందువులను రక్షించుకునే విషయంలో ఏదైనా సరే ఇవాళ బంగ్లాదేశ్ కావచ్చు, బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ లాంటి దేశంలో కూడా మీ అందరు తెలియదు, బంగ్లాదేశ్ అంటే ఏదో దేశం అనుకుంటారు, అది భారతదేశంలో అంతర్భాగమే. అంటే ఇక్కడి నుంచి విడిపోయింది పాకిస్తాన్, ఇక్కడి నుంచి విడిపోయింది కజకిస్తాన్, కుజికిస్తాన్, ఇవన్నీ కూడా మన నుంచి భారతదేశం నుంచి వాళ్ళు గుంజుకున్నారు. ఎందుకంటే మనలో ఐక్యత లేకపోవడం కారణంగానే ఆ రోజున మనలో యూనిట్ ఉంటే కాశ్మీర్ పోయేది కాకుండే, ఆక్రమిత కాశ్మీర్ పోయేది కాకుండే, మరి బంగ్లాదేశ్ కాకపోయి ఉండు, పాకిస్తాన్ కాకపోయి భారతదేశంలో ఉంటుండే. చాలా వరకు చాలా మందికి తెలియదు, ఇది ఏదో ఆ దేశంలో జరిగితే ఈడ ఈడ పంచాయతీ పెడుతున్నాను అనుకుంటారు. తప్పది. మన హిందువులం ప్రపంచంలో ఎక్కడున్నా యూనిటీగా ఉండాలి. దానికోసమే ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మన యొక్క దర్శశేఖర్ గారు, శంకరస్వామి గారు దీనికి సంబంధించి.
భారత్ మాతా జై మాతా జై జై మాతా గో మాతా కి గో మాతా కి. హిందూ బంధు మేలుకో, బంధు హిందూ బంధు మేలుకో. భారత్ సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం. జై శ్రీరామ్. స్వామియే శరణమయ్యప్ప. హర పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు సనాతన ధర్మం గోమాత మనల్ని సంరక్షిస్తుంది కనుక మనం కూడా గోమాతకు అండగా మన జన్మ పావనం ఎట్లా తల్లి చేస్తుందో అట్లాగే మన భారతదేశాన్ని కాకుండా ప్రపంచాన్ని చల్లగా చూస్తున్న గోమాతని దుర్మార్గులు ధర్మాన్ని గురించి తెలియని సన్మార్గులు కాదు, దుర్మార్గులు. అటువంటి వారు గోమాతని చంపడము, హింసించడము జరుగుతుంది. నోరు లేని జీవులని కాకుండా హిందూ అయి పుట్టినందుకు బంగ్లాదేశ్లో కానీ పాకిస్తాన్లో కానీ జరుగుతున్న మారణ హోమ కారణాన్ని ఆపదందుకే ఈ గోమాత మన సంరక్షణ ఉంటే మన హిందూ ధర్మాన్ని కూడా కాపాడగలుగుతాం. ఒక్కరోజు మనము అన్నం తినకుండా కూడా ఉండగలిగే శక్తి మనలో ఉంది అంటే ఎక్కడి నుంచి వస్తుంది ఆ శక్తి? గోమాత సంరక్షణ వల్ల. ఈరోజు మనం నీళ్లు తాగుతున్నాం అంటే ఎక్కడి ఆ నీళ్లు? గోమాత వేసే మూత్రాన్ని భూజలంగా ప్రకటించి ఆ అక్కడి నుంచి వచ్చే ఆవిరి మనకి ఈరోజు జలాన్ని ఇస్తుంది. మనం ఏం చేస్తున్నాం? గోమాతను చంపడానికి ప్రయత్నం చేస్తున్నాం. మనం హిందువుగానే ఉండి మన హిందూ ధర్మాల్లో ఏముంది? గోమాతను సంరక్షణ చేసుకోకాకుండా గోతల్లి చేసేంత తల్లి మేలు మన కన్న తల్లి కూడా చేయదని చెప్తారు పరమాత్ములు. ఎందుకంటే మన శరీరం పడిపోయేంత వరకు గోమాత పాలు తాగుతాము, అందులోటి హోమం చేసేది నెయ్యి కావాలా. నెయ్యి ఎక్కడికి వెళ్ళి వస్తుంది? గోమాత పాలు కాగబెట్టి దాంట్లో పేడగేసి తోడేసి దాన్ని వెన్న తీసి చిలికితే ఆ నెయ్యి ఎట్లాగొస్తుంది? ఆ నెయ్యిని మనం ఎక్కడ హోమం చేస్తామో అక్కడ నుంచి ఎంతవరకు అక్కడ ప్రాప్తి ఉంటుందో, ఎక్కడ ఆ నెయ్యి ఎంతవరకు వాసన వస్తుందో అక్కడ వరకు బ్యాక్టీరియా రాదు, కాలుష్యాలు కూడా ఉండవు. దానివల్ల ఏమవుతుంది? ప్రకృతిలో మనం వేసే ఆ పొగ ఆ గోమాత ఉండే మయాన్ని పైకి వెళ్ళిపోయినప్పుడు ఆ వర్షాలు దానివల్లే కురుస్తున్నాయి. ఆ వర్షం కూడా వల్ల పాడి పంటలు అవుతున్నాయి. ఈరోజు గోమాతల సంరక్షణ ఎక్కడ ఇళ్ళలో లేదు. ప్రతి ఒక్కరి ఇంట్లో గోమాత ఉంటే, ప్రతి ఒక్కరి ఇళ్లలో గోమాత ఉంటే మాత్రము వారు తల్లిని దాదినట్టే. తల్లిని ఎంత మంచిగా చూసుకుంటున్నామో చూస్తున్నాం. ఇవాళ రేపు వోల్టేజ్లు ఎన్ని అయిపోయినాయో. అటువంటి దుర్మార్గ లక్షణాలున్నాయి మన దగ్గర హిందువులు రాను రాను. హిందువులంతా ఇకనైనా మేలుకొని ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయండి, ధర్మాన్ని కాపాడండి. బంగ్లాదేశ్ దేశంలో జరిగిన మహాఘోర హిందువుల మీదనే ఉంది చూడండి. వాళ్ళ ఫోకస్ అంతా హిందువుల మీద ఎందుకు ఉందంటే, వాళ్ళు హిందువులు ఎక్కడుంటే భారతదేశంలో ఉన్న మహత్వము భారతీయులు మొత్తము వాళ్ళని, ఇదొక్కటే మన దేశం, భారతీయుల దేశం. ఈ హిందూ దేశం ఒక్కటి పోయిందంటే అంత మా దేశం అనుకుంటారు వాళ్ళు, కానీ అది మహాపాతకం అనుభవిస్తారు. ఎందుకంటే ఇది దీపం లాంటిది భారతదేశం, ప్రపంచానికే దీపం లాంటిది. ఈ దీపం ఆరిపోయింది అనుకో, ఇక మళ్ళీ ఏముంది? ఏముండదు, ప్రపంచం అంతా శూన్యమే, సముద్రంలో నీళ్ళలో ముంచుకుపోద్ది. అటువంటి
అందరికీ స్వామి శరణమయ్యప్ప, జై శ్రీరామ్, జై గోమాత.
మీ పేరు చెప్పండి సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు గర్శిశేఖర్, నేను జిల్లా విహెచ్పి సహకారదర్శిని. ఈరోజు మనం పూర్వం చూస్తే ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో ఒక గోమాత ఉండేది.
మన దేశంలో బ్రిటిషర్లు రాకముందు మూడు వందల అరవై ఐదు రకాల గోజాతి అనేది మన దగ్గర ఉండేది. మోకాలే అనే ఒక బ్రిటిషరుడు ఈ దేశంలో హిందుత్వంలో ఈ కుటుంబాలు ఎందుకు ఇంత చిన్న గొడవ సంఘర్షణ లేకుండా హాయిగా సాగిస్తున్నారని ఒక అధ్యయనం చేయడం ద్వారా ఇక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ ప్రకృతి ఆరాధనగా భావించేటువంటి సంస్కృతి ఈ దేశంలో ఉంది. వీళ్ళు జంతు జాతులతోటి కూడా వీళ్ళు దేవతగా మూర్తిలా కొలిచేటువంటి సంస్కృతి ఉంది. ఇక్కడ మూలం గోజాతి, ఇక్కడ మూలం వ్యవసాయం. ఈ రెండుని గోజాతిని వీళ్ళకు దూరం చేస్తే వీళ్ళకు వ్యవసాయం దూరం అవుతుంది. ఈ గో ద్వారా వచ్చేటువంటి మరి అనేకమైనటువంటి వాతావరణం మార్పు జరిగేటువంటి గో ఆధారిత వ్యవసాయం ద్వారా ఒక అన్నపూర్ణ దేశంగా మారుస్తున్నారు. కనుక వీళ్ళకి గోవుని దూరం చేసే కుట్రతోటి కేవలం బెంగాల్లోనే అప్పుడు కేవలం స్వాతంత్రం రాకముందు పద్నాలుగు వందల గోవధశాలలు ఏర్పాటు చేసి గోవులని రైతుల దగ్గర స్వీకరించి వాటి వధించి వాటి మాంసాన్ని మన దేశంలో ఉన్నటువంటి మన వాళ్ళకి కొంతమందికి తినిపించి నేర్పించి గోమాంసాన్ని రుచి చూపించి గో జాతిని అంతం చేయాలనే కుట్రతోటి ఆనాడు బ్రిటిషర్లు చేసినటువంటి కుట్ర నేడు ఈ రోజు కొంతమంది అన్యమతస్తులు కూడా ఈ దేశంలో పవిత్రంగా భావించేటి గోమాతని వధించి జాతిని అంతం చేసి ప్రపంచానికి ఒక గోమయమైనటువంటి వస్తువులని ప్రకృ గోమాత అంటే గోమాత ద్వారా పాలు, పెరుగు, పంచగవ్యాలు లభ్యమవుతాయి. అంటే మనం పరమ పవిత్రంగా భావించేటువంటి పండగల పేరుగా కానీ శుభకార్యాల పేరుగా కానీ ఏదైనా సరే మనం ప్రారంభించినప్పుడు గోవు యొక్క పంచగవ్యాలతో మనం దాన్ని అభిషే స్వామివారికి అభిషేకం చేస్తుంటాం. తర్వాత ఇంట్లో పూజ చేసేటప్పుడు, తర్వాత హోమాలు చేసేటప్పుడు కూడా కేవలం గోవు యొక్క గోపేడ, గోమూత్రం, గోమయం, గో పెరుగుతోటే చేస్తాం. కనుక వీటిని అసలు అందకుండా చేస్తే వీళ్ళకు భక్తిభావం తగ్గిపోయి వీళ్ళందరూ కూడా ఆ ధర్మం పట్ల వికాసం చెంది పరధర్మం వైపు చూస్తారని చెప్పి కుట్రలతోటి ఈ యొక్క గోవుని అంతం చేయడం జరిగింది. ఇలా మనం చూసుకుంటూ పోతే గోవులని గోశాల పెడుతున్నారు. మనం అంటున్నాం ఆశ్రమాలలో పెద్దవాళ్ళని ఆశ్రమాలు పెడుతుంటే అయ్యో ముసలి వాళ్ళని ఆశ్రమాలు తీసుకో.